అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ, పిల్లలు ఆకుకూరలంటే ఇష్టంగా తినరండి. అలాంటి వాళ్ళ కోసం ఇలాగా రెసిపీ తయారు చేసి పెట్టండి, ఇంకా నాలుగు ముద్దలు ఎక్కువగా తింటారు. మరి తయారీ విధానం చూద్దామండి. ముందుగా మార్కెట్ నుంచి తీసుకువచ్చినటువంటి పాలకూరను వేరు భాగం సపరేట్ చేయాలండి. వేరు భాగంలో ఇసుక అది ఉంటుంది కాబట్టి మనము కట్ట మామూలుగా ఊడతీసి తరువాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీస్తుంటే ఆ ఇసుకంతా ఆకుల్లో పడుతుందండి. అందువలన నేనైతే ముందుగా ఆ వేరు భాగాన్ని కట్ చేసి పక్కకు తోసేసి ఆ తరువాత అందులో కొన్ని కుళ్ళిపోయినవి గడ్డి అది వస్తుంది కదండి, చక్కగా సపరేట్ చేస్తాను. ఇలాగా ఆకులన్నీ సపరేట్ చేసిన తరువాత ఒక టబ్బు తీసుకొని వాటర్ పోసి చక్కగా 2-3 సార్లు కడుగుతాను. ఏ ఆకుకూరైనా ముందుగా శుభ్రం చేసుకోవాలండి. ఆ తరువాతనే మనము క్లీన్ చేసుకోవాలి. చక్కగా క్లీన్ చేసి పక్కన పెట్టుకుందాం. దీనిని ఉడికించాలండి, అందువలన కట్ చేయని అవసరం లేదు. తరువాత ఇక్కడ 200 గ్రామ్స్ పన్నీర్ ప్యాకెట్ తీసుకుంటున్నానండి. మామూలుగా అయితే నేను చాలా వరకు అంటే అసలు బయటే తీసుకోనండి పన్నీర్ అనేది. ఇప్పుడు టైం లేక పన్నీర్ అనేది బయట కొనుక్కున్నాను. ఇంట్లోనే ఎలా తయారు చేయాలో మన శారదాస్ ఛానల్లోనే ఫుల్ వీడియో ఉంది, అవసరం అనుకుంటే చూడండి. చక్కగా రుచిగా ఇంట్లోనే పన్నీర్ తయారు చేసుకోవచ్చు. ఇలా మనకు నచ్చినటువంటి సైజులో పన్నీర్ని కట్ చేసి ముక్కలుగా ఇలా ప్లేట్లో తీసుకుందాం. తరువాత స్టవ్ వెలిగించి ఒక మందపాటి గిన్నెలో వాటర్ పోసి హై ఫ్లేమ్లో ఇలా మరిగిన తరువాత మనము క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి పాలకూర ఆకులు ఉన్నాయి కదండి, ఆ ఆకులు మొత్తం పెట్టి 2 నిమిషాలు ఆ వేడి నీళ్ళల్లో ఉంచి తరువాత స్టవ్ ఆఫ్ చేసి వెంటనే పక్కకి తీసుకోవాలండి. లేదంటే ఆకులో ఉండే పోషక విలువలన్నీ కరిగిపోతాయి. అందువలన పాలకూరను డైరెక్ట్గా మిక్సీలో వేసి కూడా చేసుకోవచ్చండి. అది పచ్చిగా ఉంటుంది. ఇలా చేసుకుంటే రుచిగా ఉంటుంది కర్రీ అనేది. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో ఉడికించినటువంటి పాలకూర మొత్తం వేసి మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 పచ్చిమిర్చి తుంచి వేసి మిక్సీకి వీలైనంత మెత్తగా వేసుకోవాలి. వాటర్ ఏమీ అవసరం లేదండి. ఈ కూరకి ముందుగా ఇలా కర్రీ తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక ఫ్రై ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువ పడుతుందండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్క స్పూను జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత ఒక్క కప్పు సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు వేసుకొని, ఉల్లిపాయ అనేది పచ్చి వాసన పోయి కలర్ చేంజ్ అవ్వాలండి, అప్పటి వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ అనేది పచ్చిగా ఉంటే కూర అంతా పచ్చి వాసన వస్తుందండి. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు అప్పటికప్పుడు తయారు చేసింది వేసుకొని చక్కగా వేగిన తర్వాత మనం మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి పాలకూర పేస్టు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, రుచికి తగినంత ఉప్పు వేసి చక్కగా మొత్తం కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. 6-7 నిమిషాలకి చూడండి ఆయిల్ ఇలా పైకి వస్తుంది. అప్పటి వరకు మగ్గించుకున్న తర్వాత ఒక్కసారి కలిపి అర గ్లాసు వాటర్ పోసి హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా చేయడం వలన ఆ మసాలాలన్నీ చక్కగా ఉడుకుతాయండి. 2-3 నిమిషాలకి చూడండి ఆయిల్ ఎలా పైకి వస్తుంది. అప్పటి వరకు మగ్గించుకున్న తర్వాత మనం ముందు కట్ చేసి పెట్టుకున్నటువంటి పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ పన్నీర్ ముక్కలు మొత్తం వేసి నిదానంగా కలిపి స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు పన్నీర్ వేసినప్పుడు ఉడికించనవసరం లేదు. అంతేనండి, ఎంత సింపుల్గా పాలక్ పన్నీర్ కర్రీ రెడీ. ఇది వేడి వేడి అన్నంలోకి, చపాతీ, రోటీ, పుల్కా, పూరి అన్నిట్లోకి సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి రుచి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఆకు కూర అంటే ఆమడ దూరం పరిగెత్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇలా చేసి పెట్టండి. మరి మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.